శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు నడిచే దేవుడి గురించి మనం వింటూ ఉన్నాం కదండి. ఈ రోజున మనం గోష్ఠి వివరాల గురించి అయితే మనము విందాము. చారిత్రాత్మకమైన శ్రీ చంద్రశేఖర సరస్వతి మహాత్మా గాంధీ సమావేశము ప్రాచీన కాలంలో ఋషులు ఆశ్రమ వాటిల వలె ఆశ్రమ వాటికల్లో వలె ఒక గోశాలలో జరిగింది. నిరాడంబరతకు నియమబద్ధమైన జీవితానికి ఉభయులు పేరుబడిన వారు. గాంధీజీ ఇంగ్లాండ్లో బారిస్టర్ అయి ప్రాచార్యుల వేషభాషల నలబరుచుకున్న వాడినైనా వాడైనా వాటన్నింటినీ విడనాడి భారతదేశంలోని సామాన్య ప్రజలు అనుసరించి దరిద్ర నారాయణ సేవలో నిమగ్నుడైనాడు. ఇక కంచి సంయమి సంగతి చెప్పనవసరం లేదు. పూర్వ సంప్రదాయం ప్రకారం మఠాధిపతి అయిన స్వామికి ఏనుగులు, గుర్రాలు, పండితులు, పరిచారికులు.